చాక్పీసులతో సూక్ష్మ కళాత్మక వస్తువులు తయారు చేసి శభాష్ అనిపించుకుంటున్నాడు ఓ విద్యార్థి. చందుర్తి మండలం మాల్యాల గ్రామానికి చెందిన పీసరి శ్రీనివాస్, సుజాత దంపతుల కుమారుడు అజయ్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 9వ తరగతి చదువుతున్నాడు. ఇంట్లో సాయంత్రం చదువుకున్న తర్వాత ఖాళీగా ఉండకుండా తనకున్న ఆసక్తికి పదును పెట్టి పెద్ద పెద్ద వస్తువులను కూడా చిన్న చిన్న చాక్పీస్ పైన విమానం, రాకెట్, హెలికాప్టర్, టిప్పర్, స్టీమర్, పడవ, యుద్ధ క్షిపణి, కారు, జీపు, లారీ, గొలుసు ఇవే కాకుండా దాదాపు 200 రకాలైన మైక్రో వస్తువులు చాక్ పీసులతో తయారు చేయడమే కాకుండా శంకరుడు, పార్వతి, గణపతి, కృష్ణుడు, హనుమంతుడు దేవతా చిత్రాలు మహా అద్భుతంగా గీస్తూ గ్రామస్తుల చేత శభాష్ అనిపించుకుంటున్నాడు. అజయ్కు చిన్నతనం నుంచి చాక్ పీసులతో ఎన్నో ఆకృతులు తయారు చేయడం, చిత్రాలు గీయడం అంటే ఇష్టమని తల్లిదండ్రులు, అక్కయ్య చాలా సంతోషిస్తున్నారు.
కళ నైపుణ్యం అవన్నీ చెక్కిండు పిండి.
ఇట్లా పేర్లు అందరి చేస్తాడు. అది ఒకటి ఉంది ఈడ.
ఇవి ఎవరెవరి పేర్లు?
ఏడ?
ఇవేంటి అన్నట్టు?
అవి.
ఒక్క నిమిషం అటే ఉండు.
నా పేరు పీసరి అజయ్. నేను 9వ తరగతి ZPHS Malyal high స్కూల్లో చదువుతున్నాను. ఇవి చేయడంలో నాకు చాలా ఆసక్తిగా ఉంది. ఇవి నేను టీవీలో మరియు యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. ఇలాంటివే కాకుండా ఇంకా చాలా చేస్తున్నాను. నాకు డ్రాయింగ్లో కూడా చాలా అనుభవం ఉంది. ఇవే కాకుండా నేను మనుషుల బొమ్మలు కూడా వేయగలను.